Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Welcome to my channel Mahesh Prasanna vlog.
Ready అవుతున్నావా? ఎక్కడ పోతున్నావు? అమ్మా అమ్మా, ఎవరెవరు పోతున్నారు దేవుడి కాడికి? నువ్వు ఒక్కదానివేనా? నువ్వు ఒక్కదాని పోతే అయింది ఎట్టు ఎత్తుకొని పోతావా? అప్పలు ప్రసాదము అప్పలు ఉన్నది మీ డ్రెస్సా? వావ్. హాయ్ అన్నా, హాయ్. ఇటన్నా ఉర్ నీ పెదానికి ప్లాస్టర్ వేస్తా నేను, ప్లాస్టర్ వేసేస్తా. పిన్ని ఏదా? ఏంది మీ నువ్వు బావా పోతావా? పట్టుకాయ తీసుకో, ప్రసాదం తీసుకో. ఈరోజు మనది వంతు.
జడ ఎవరు భలేసినారా?
నువ్వు వేసుకో, మీ నీ చేత కదా.
స్టైలా, చిన్న స్టైల్.
టెంకాయ అందులో ఎత్తుకోరాపా.
ఎవరా? నేను ఎత్తుకోరావాలా? ఎత్తుకోవాలి నేనా? దా అమ్మ ఆడిపోతుంది, నేను వచ్చల్లా. పదాం. గుడికాడికి వచ్చావా? నగ్గి జిగ్గి నగ్గి జిగ్గి నగ్గి జిగ్గి జిగ్గి నక్క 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 జిగ్గి నక్క నా పడా. ఎవరా? ఓ ముక్కోవాలా? ఏమని ముక్కోవాలా? స్వామి క్షేత్రం స్వామి స్వామి
మీ బాబాయ్ పిచ్చి పట్టింది, కింద తగ్గిపోవాలా అనుకో.
స్వామి మీ విన్ని పెట్టింది. చదువు బాగా రావాలా, బాగా తినాలా. ఇటు చూడు, ఏయ్ చూస్తున్నావే అటు మళ్ళీ. అమ్మా గాలి వస్తున్నది, వెలుగు వెలుగుతుంది ఇప్పుడు. సత్యం శివం సుందరం అట్టేంలే.
నేను పెట్టే చెప్పి.
కానీ ఇప్పుడు నాకు
లైట్ ఆన్ ఇప్పుడు ఆన్.
రాసియా.
తాగేసావన్నీ నువ్వే కదా.
ఏందే ఎగురా అదే గుడి కాడికి వచ్చి కూడా ఎగురుతాంది.
చాలా గట్టిగా ఉందా?
అమ్మో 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 అమ్మో. స్వామి ముక్క, దేవుడికి ముక్క. స్వామి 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 గంగాలమ్మ అమ్మో. ఇప్పుడు
తర్వాత నా పెట్టుకొని ఒంగు.
ఓమా ఏంది ఇదంతా గలీజు? ఐస్ క్రీమ్ వచ్చి లెక్కలేదు, లెక్క ఏదా? లెక్క డబ్బులు లేప పో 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 పరిగి. పదామా ఐస్ క్రీమ్ తెచ్చుకుందామా? పో మీ అమ్మని అడుగు పో, డబ్బులు పోయి. బిన్నారా బిన్నారా ఈ నుంచి అడుగు అడుగు, అరుసు గట్టిగా అరుసు అరుసు.
అర్సు అర్సు
అయ్యి ఏట్రా
లాచియా అర్సు లాచియా అర్సు అర్సు.
డబ్బులు లేదా? డబ్బులు లేదా? మీ మీ పిన్నిని అడుగుపా, పిన్నిని అడుగుపా. ఇదే ఆడు పిన్ని, పిన్ని కాడపా రా దా, పిన్నిని అడుగుపా పా రా పో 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 పరిగి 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 పరిగి. పాపం ఫేస్ డల్ అయిపోయింది. నువ్వే కదా గలీజ్ చేసింది ఎన్నే చేయించా మాదిరా, బయట పడైపో. ఇది కావాలి నీకా? ఇది ఉంది ఇటీ నాకాడి, అది పడైపో, ఈ చెత్త అంతా పడైపో. ఎత్తుకోంబో, ఐస్ క్రీమ్ తీపిచ్చా నీకు. ఇందా కవర్, నీకు ఐస్ క్రీమ్ కావాలా? పా అది బయట పడేసిరా పో. ఆడ బై ఆడ పడేసేదే. ఏందే ఏందే? కూర్చో, ఈడిచ్చా కూర్చో.
మీ పిన్నిని కూర్చోమని చెప్పా. దేడ దెయ్యం, పెద్ద దెయ్యం, నువ్వు చిన్న దెయ్యం. ఏదే అమ్మో బొమ్మలు చూస్తున్నా. అమ్మో అమ్మో
ఉంగు బాబాయ్ కొంచెంసేపు.
తీసుకోపో, డ్యాన్స్ చేద్దాంపా.
చెట్టు మీద కోకిల.
నీకు తెలుసా పాట పాడా? పాట పాడు. కాకర్ర చెట్టు కింద కోకిల నిన్ను సౌలు పట్టుకొని ఎత్తేయాలి. నువ్వు అలా అమ్మి పాడుతుంది, నువ్వు పాడు. బాగా డ్యాన్స్ అయ్యా, డ్యాన్స్ అయ్యి
కామెంట్ నేను పాట పాడతా.
బై. అమ్మా
కాకర చెట్టు మీద కోకిలాను వస్తావో రాలేవో.
ఏందే? ఏది రాదా? ఒక పాటే వచ్చేదా? అన్ని తింటావు, తినేదానికైతే అన్ని తింటావో, పాడేదానికి ఒక పాటే.
జడ కాకర చెట్టు మీద కోకిల, కాకర చెట్టు మీద కోకిల.
ఏంది అది అదొక్కటేనా వచ్చా? ఇంకోటి పాడు, ఇంకోటి పాడా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అను.
ఇంకోటి పాడా.
జై జై జగన్.
ఏం చెప్పా? ఇంకో పాట పాడు అంటే ఇంకో పాట అంట. మీ పిన్ని చూడు, మేము నవ్వుతున్నాను. అమ్మా జారిపోయిందా? పడితే పన్నీలే, ముందు పక్క పనులు ఊడతాయి, చిన్న పనులు, ఎలగ పనులు. అయ్యి లేనా కాదు. Hi guys, welcome to
Welcome to
my channel
my channel Mahesh Prasanna
Mahesh Prasanna vlogs.
Vlog.
ఏంది ఏదే ఉర్రే టీవీలో యాడ్ చూసి కూడా చెప్తున్నా, మ్యాంగో చూసానా మమ్మీ. డబ్బులు లేపమ్మి, మనం తీసుకొచ్చుకుందాం పోమ్మి అప్పలా
ఉన్నాయిలే,
పో. అన్నయ్య
ఇంట్లో ఉన్నాయిలే. అవి పెట్టుకొని ఎందుకు మళ్ళా?
ఏమ్మా అందుకో తీసుకొచ్చి తాగుతావే.
మళ్ళా
అదేమో
నువ్వు దా, నువ్వు కూర్చో, నేను లాగుతా. నువ్వు కూర్చో, ఇట్లా లాగుతా. నేను కొనుక్కోలేను కానీ నువ్వు కూర్చో, నేను లాగుతా.
మేము మీ పిన్నిని లాగా, మీ పిన్నిని లాగా కూర్చుంటుంది. పో పిన్ని దగ్గరి. ఏకో నా కోలాటం ఆమెకి కోలాటమి, నా కోలాటం అంటే ఆమెకి ఇచ్చాది ఇచ్చాదిలే. మీ పిన్నిని కూర్చుని పెట్టిలాగా
ఇద్దా నువ్వు కొట్టా. ఒక్కదాంతో కొట్టు, నేను ఒకదాంతో కొడతా. కొట్టేటా కొట్టు.
బెయ్యి బెయ్యి అట్నే
ఏబిసిడి చెప్పు, చెప్పు, చేపట్టు. ఏబిసిడి చెప్పు. బడి బావ నువ్వు రోజా? బడి బావా?
బడికి పోతుందా? గుడ్డు తినేసి వస్తుంది బెయ్యి.
పోవా పోవా
వద్దులే అమ్మ, బడి బావద్దు.
పాలు బడి పోవా? పోవా. ఇంకే బడి పోతావు? పాలు బడికే. ఏబిసిడి చెప్పు.
ఏమంటారు బాబాయ్?
ఆ, ఆ,
సౌండ్ పెట్టు.
ఆ? ఆ?